హలో అండి, welcome back to my channel. So ఈరోజు నేను ఈ వీడియోలో మా ఇంట్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నామో చూ చూపిస్తాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్రతి ఇంట్లో కూడా సంక్రాంతి సంబరాలు బాగా జరుపుకుంటారు ప్రతి ఇయర్ కూడా. మా ఇంట్లో అయితే సంక్రాంతికి పెద్దలకి పూజించేటప్పుడు మాత్రం ఒక నియమం అయితే పాటిస్తామన్నమాట. సో తెల్లవారి లెగిసిన వెంటనే మేము ఏం చేస్తామంటే పెద్దలకి వండడానికి ముందు ఒక ఐదుగురు పేరెంటాలు తీసుకొని వచ్చి వాళ్ళకి మంచిగా పూజ చేసి తాంబూలం అది ఇచ్చిన తర్వాత మాత్రమే అప్పుడు మాత్రమే మేము పొయ్యి అనేది ముట్టించాలి అని మా అత్తగారు చెప్పారనమాట. సో ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారము, ఆవిడ పాటిస్తున్నారు. సో కాబట్టి మేము కూడా పాటిస్తున్నాము అనమాట. సో ప్రతిరో ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు మాకు ఇది ఒక సెర్చింగ్ లాంటిది అనమాట. అంటే ఐదుగురు పేరెంటాల్ని వెతుక్కోవడం ఇదంతా కూడా అనమాట. ఐదుగురు పేరెంటాలు, ఇద్దరు అమ్మవార్లు ఉండాలంటారు, ఇద్దరు పేరెంటాలు, అలాగే ఒక బాల పేరెంటాలు అనమాట. సో ఇద్దరు పేరెంటాలు అంటే ఇద్దరు ముత్తైదువులు, ఇద్దరు అమ్మవార్లు అంటే కనుక విడో స్త్రీలు ఉంటారు కదా, భర్త చనిపోయిన వాళ్ళు. సో వాళ్ళు ఇద్దరు ఉండాలి, అలాగే ఒక పేరెంటాలు ఉండాలన్నమాట. అంటే మెచ్యూర్ అవ్వని పిల్ల, టెన్ ట్వెల్వ్ ఇయర్స్ లోపు అలాంటి వాళ్ళని ఒక ఫైవ్ మెంబర్స్ మేము సెలెక్ట్ చేసుకుంటాము. వాళ్ళు పేరెంటాలు అనమాట. ముందు రోజు మేము ఈవినింగ్ వెళ్ళి పిలుస్తామన్నమాట వాళ్ళని, రేపు ఉదయం మా ఇంటికి పేరెంటింగ్కి రండి అని చెప్పి పిలుస్తాము. సో వచ్చిన తర్వాత వాళ్ళని చూసారు కదా, ముందుగా అయితే కాళ్ళు అవి నీట్గా శుభ్రంగా కడిగి సో వాళ్ళని ఇలాగా మర్యాదగా వచ్చి కూర్చో కూర్చోబెడతాం అనమాట. సో కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ మేము ఏం చేస్తాము అంటే నువ్వుల నూనె ఉంటుంది కదా, సో ఆ నువ్వుల నూనెతో ముందు రెండు చెవుల్లో కొంచెం ఆయిల్ వేసి అలాగే తల మీద కొంచెం రాస్తాం అనమాట. అంటే మా మా ఇంటికి సాక్షాత్తు పేరెంటాళ్ళు, అమ్మవారు, బాల పేరెంటాళ్ళు వచ్చినట్టుగా మేము భావించి వాళ్ళకి సకల మర్యాదలు చేయాలన్నమాట. ఇది పూర్వం నుంచి వస్తున్న ఆచారము మాకైతే. సో అందుకోసం మేము ఇలాగ ప్రతి సంవత్సరం చేసిన తర్వాత మాత్రమే పెద్దలకి వంట అనేది మేము చేసి అప్పుడు మాత్రమే పెద్దలు తీసుకొస్తాం అనమాట మూలకి. సో ఆయిల్ రాసేసిన తర్వాత ముందుగా మేము పసుపు అయితే రాయాలన్నమాట. సో పసుపు రెండు చేతులకి, రెండు రెండు కాళ్ళకి, అలాగే మొహానికి, అలాగే వీపి వెనక వెన వెన వెనక వెనక్కి మొత్తం రాస్తాం అనమాట. సో మా కోసెస్ నేను ఇద్దరం చేస్తున్నాము. చూసారు కదా, ఎప్పుడైనా పెద్ద పెద్దలకి మనము పెద్దలకి మనం పూజించేటప్పుడు, పేరెంటాలకి మనం మొక్కేటప్పుడు మాత్రం పసుపు మనము పైనుంచి కిందకి రాసుకోవాలి, కింద నుంచి పైకి వెళ్ళకూడదు అంటారనమాట. సో చూసారు కదా, నేనైతే బాల పేరెంటాలకి పూజిస్తున్నాను. ఆవిడే మాకు బాగా ఎక్కువగా పూజిస్తాం అనమాట బాల పేరెంటాళ్ళు. సో చూసారు కదా, పూజిస్తాం. ముందైతే ఆయిల్ రాసిన తర్వాత మేము పసుపు అయితే రాస్తాము. చూసారు కదా, వీపుకు కూడా మేము పసుపు రాయాలి. సో నెక్స్ట్ అలాగే అమ్మవారికి కూడా పసుపు రాస్తాం అనమాట. అంటే విడో స్త్రీలు ఉంటారు కదా, సో వాళ్ళు మేము అమ్మవారిగా భావించి వాళ్ళకి కూడా పూజ చేస్తాము. చూసారు కూడా, మా కోసుసు నేను ఇద్దరం కూడా కంబైన్గా ఇద్దరం కూడా చేస్తాం అనమాట. సో పసుపు రాస్తున్నాం చూసారు కదా, అంటే ఎక్కడ బొల్లు కూడా లేకుండా పసుపు నీట్గా రాయాలి. కాళ్ళు, చేతులకి, మొహానికి అన్నిటికీ కూడా ఎక్కడ కూడా బొల్లు అనేది ఉండకూడదు అనమాట.
సో ఆ తర్వాత వాళ్ళని పేరెంటాలుగా భావించి సో బొట్టు అయితే పెడుతున్నాము. చూసారు కదా, మా కోసెస్ బొట్టు పెడుతుంది. బొట్టు అయితే పెడతాం అందరికీ కూడా అనమాట. అంటే అది ముత్తైదు అయినా అమ్మవారైనా ఎవరైనా కూడా తప్పులేదు, అప్పుడు పెట్టొచ్చు అంటారు. కుంకుమ బొట్టు అయితే నీట్గా మేము పెడతాము. సో చూస్తున్నారు కదా, కుంకుమ బొట్టు పెడుతున్నాము. మా అత్తగారి మధ్యలో ఏదో అడిగారని చెప్పి నేనైతే అటు ఇటు చూసి ఎదుగుతున్నాను అనమాట. సో మనం బొట్టు పెట్టేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మేము పసుపు దారం అనేది వేస్తాం అనమాట. అంటే ఏమి నోములు వ్రతాలు చేసేటప్పుడు ముత్తైదులకి పసుపు దారాలు వేస్తారు కదా, సో అలాగే ఇక్కడ కూడా మేము పసుపు దారాలు అనేది వేస్తాం అనమాట. అందరికీ మొత్తం ఐదుగురు ముత్తైదులకి కూడా పసుపు దారాలు ఒక తొమ్మిది కానీ పదకొండు కానీ దారాలు, వాటికి కొంచెం పసుపు రాసి ఒక తొమ్మిది దారాలు అనేది మేము ఐదు పేరెంటాలకి వేస్తాం అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి తాంబూలం ఇస్తాం అనమాట. సో తాంబూలంలో జనరల్గా మనము అరటిపళ్ళు, అలాగే పువ్వులు, తర్వాత చెరకు, ఆ తర్వాత చిలకడ దుంపలు ఉంటాయి కదా, స్వీట్ పొటాటో, తర్వాత అటుకులు బెల్లం కలిపి అనమాట. ఇవి మేము తాంబూలంగా ఇస్తాము. ఇంకా అదర్ దాన్ ఏవి కూడా ఇవ్వమన్నమాట. జనరల్గా మా వీధిలో అందరూ కూడా అలాగే ఇస్తారు. సో అందరికీ మేము ఇస్తామన్నమాట. సో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళు మేము పూజిస్తాము. ఒకసారి చూడండి, అక్షంతలు ఇస్తుంది మా కోసెస్. ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మేము కాళ్ళకి దండం పెడితే కనుక వాళ్ళు మమ్మల్ని దీవిస్తారనమాట. సో అందుకోసం అలాగే తాంబూలం ఇచ్చేసిన తర్వాత గంధం పెడతాము. గంధం పెట్టిన తర్వాత అప్పుడు నీళ్ళ దార అనేది వేస్తాం అనమాట. చూసారు కదా, ఒక చెంబు నిండా నీళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ముందు నీళ్ళ దార అనేది వేస్తాం అనమాట. చూసారు కదా, మా కోసెస్ గరికతో వాటర్ అనేది దారలాగా వేస్తుంది అనమాట. సో తను వేసేసింది కాబట్టి నేను కూడా వేస్తున్నాను. చూసారు కదా, నీళ్ళ దార అనేది వేస్తాం అనమాట. మరి ఇది ఎందుకు వేస్తారో నాకు తెలియదు కానీ ఆచారం కాబట్టి మేము అది మా అత్తయ్య వెనకాతల నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి. సో అందుకోసం అనమాట. సో ఈ మేము ఇలా పూజ చేస్తుంటే మా ఎదురింటి ఆవిడ కూడా వచ్చిందనమాట. అంటే మాది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి కోసము చూసారు కదా, వాళ్ళని అడుగుతుంది తను. ఈ లోపల నేను ఈ లోపల నేను సాంబ్రాణి పొగ వేయటాని కోసం నేను నిప్పులైతే రాజేసి ఫ్యాన్ దగ్గర పెట్టాను అనమాట. సో అవి రాజుకుంటున్నప్పుడు మా తోటికోడలు చూసారు కదా, హారతిస్తుంది అమ్మవార్లందరికీ మంచిగా అనమాట. సో అమ్మవార్లకి అలాగే పేరెంటాళ్ళకి అలాగే బాల పేరెంటాళ్ళకి కూడా అనమాట. బాల పేరెంటాలు ఏంటి అంటే మెచ్యూర్ అవ్వకున్నా ఎవరైతే చనిపోతారో, అలాగే సంక్రాంతి రోజుల్లో ఎవరైతే చనిపోతారో వాళ్ళు బాల పేరెంటాలు అవుతారని అన్నారనమాట. అలాగే మా మా యాన్సిస్టర్స్లో ఎవరో ఒకరు చనిపోయారు. సో అందుకోసం ఆవిడ మేము పూజిస్తాం ఎక్కువగా. సత్యవేణి తల్లి అని మా అత్తగారు అంటారు, అందుకోసం మేము పూజిస్తాం అనమాట. సో హారతి ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా ఇలాగా కాళ్ళ దగ్గర మేము ధూపం అయితే బాగా వేయాలన్నమాట. ఎందుకోసం అంటే అమ్మవార్లకి ధూపం అంటే బాగా ఇష్టం కాబట్టి చూసారు కదా, ధూపం అయితే మేము బాగా వేస్తాము.
సో నేను వేసేసిన తర్వాత ఇంక ఫైనల్గా మా తోటికోడలు కూడా దో ధూపం అనేది వేస్తుంది అనమాట. ఒకసారి చూడండి, అంటే ధూపం అనేది ఎక్కువ ముఖ్యమని అంటారు కదా జనరల్గా గ్రామ దేవతలకు కానీ ఏదైనా పేరెంటాలకు కానీ. సో అందుకోసం ధూపం అయితే మేము మత్తుగా వేస్తాం అనమాట. సో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళని పూజ చేసేసిన తర్వాత చూసారు కదా, అందరికీ కాళ్ళకి మొక్కుతాం అనమాట. సో ఈ ఈ తంతు అయితే జరిగిపోయింది సక్సెస్ఫుల్గా. ఇక నా ఇంకా మేము పెద్దలకి వండడం అనేది స్టార్ట్ చేస్తాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా బాగా చూడండి అని చెప్పి మేము మొక్కుకుంటాం అనమాట ఐదుగురు పేరెంటాలకి. మా అత్తయ్య గారు కూడా పెడుతున్నారు, చూసారు కదా. పాపం ఆవిడ వంగలేకపోతుంది, రీసెంట్గానే ఆవిడకి ఆపరేషన్ అయ్యింది కాళ్ళకి. అయినా కూడా ఇయర్లీ వన్స్ కాబట్టి ఏదో కష్టం మీద ఆవిడ కూడా పెడుతుంది. చూసారు కదా, అంటే పూర్వం నుంచి వాళ్ళ అత్తగారు కూడా అలాగే చేసేవారు అనమాట. సో అందుకోసమని మా అత్తగారు కూడా కంటిన్యూ చేస్తున్నారు. తర్వాత మేము కూడా ఇదే కంటిన్యూ చేయాలి. చూసారు కదా. సో అంతా అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో వాళ్ళకి మేము కవర్స్ కూడా ఇచ్చాము, ఎందుకోసం అంటే వీధిలో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తూ ఉంటారు కాబట్టి. అప్పుడు మేము వంట అయితే స్టార్ట్ చేసాము. చూసారు కదా, నేను ఇంక వంట పనిలో చాలా బిజీగా ఉన్నాను. సో ఈ లోపలైతే మా ఇంటికి చూసారు కదా మా బావగారులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కోడళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, కూర్చున్నారు చక్కగా సంతోషంగా అనమాట. చూడండి ఒకసారి, వాళ్ళైతే కబుర్లు చెప్పుకుంటున్నారు హ్యాపీగా. నేనైతే వంట పనిలో బిజీ అయిపోయాను బాగా. నాకు ఏమైనా కావలిస్తే మా అత్తగారు అందిస్తున్నారు. చూసారు కదా, మా పెద్ద కోసెస్ అనమాట. తను పొంగడాలు వేయడానికి కోసము పాకాన్ని బాగా కలుపుతుంది. సో ఇలా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మేము పెద్దల్ని కిందకి దించుతాము అంటారు కదా, సో దానికోసము ప్రతి ఇయర్ అయితే నాకే అప్పచెప్పేస్తారనమాట. అక్కడ క్లీన్ చేసి వంట తతంగం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు పూజించడానికి, అంటే వీళ్ళు పొంగడాలు వేస్తుండగానే నేను అక్కడ అవన్నీ సర్దడానికి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది అనమాట. ఈ లోపల వీళ్ళు అవి అందించేస్తారనమాట. ఫైనల్గా లాస్ట్లో మేము పొంగడాలే వేస్తాము, అంటే లైక్ అన్ని వంటలు అయిపోయిన తర్వాత. సో నేను ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా నేనే చేస్తాను. కొంచెం అలంకరణ అది నీట్గా చేస్తామని చెప్పి చూసారు కదా. ముందు ఎక్కడైతే పూజిస్తామో అదంతా నీట్గా తడిగుడ్డు పెట్టేసిన తర్వాత గోడకి మూడు సార్లు పసుపులా రాసేసి మూడు బొట్లు పెడతామన్నమాట. ఫస్ట్ మనం పెద్దలు దించేటప్పుడు మా ఇంట్లో అయితే అది ఆచారం అనమాట. అయి ఆ గోడకు పెట్టేసిన తర్వాత కింద మనము పద్మం వేసి దాని మీద కొంచెం బియ్యం వేసి దాని మీద కలసం పెట్టి దాని మీద పెద్ద ప్రమిది పెట్టి దాని నిండా నువ్వుల నూనె పోసి సో దాని మీద ఒత్తు పెడతాం అనమాట. చూసారు కదా, పెద్దలకు పెట్టినప్పుడు మనము దీపం అనేది పడమర వైపు చూడాలన్నమాట. తూర్పు వైపు వెనకాతలో ఉండి పడమర వైపు చూడాలంటారు. అలాగే మనము చెరుకు, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తర్వాత కూరగాయలు మనం కలగూరలో ఏవైతే కూరగాయలు వండుతామో అన్నీ కూడా శాంపిల్స్ ఒక్కొక్కటి కలెక్ట్ చేసి నీట్గా కడిగి అవన్నీ కూడా పచ్చివి కూరగాయలు కూడా మూలన పెడతాము. అలాగే దుచ్చును ఆకు అంటారంట అది, తర్వాత తులసి, తర్వాత నేరేడు కొమ్మలు కూడా మా అత్తయ్య గారు పెడతారు అక్కడ మూలన. చూసారు కదా మూలలు ఉన్నాయి. అలాగే మేము ఐదు మడపలు పెడతాం అనమాట.
ఐదిట్లో అన్నీ మనము జనరల్గా ప్రతి ఇంట్లో వండుకుందే అనమాట. లైక్ కొత్త బియ్యంతో పరమాన్నము, రైస్ చేస్తాము, అలాగే పప్పు, అలాగే చింతకాయలతో చారు, అలాగే పొంగడాలు, అలాగే కలగూర, అన్ని కాయగూరలు కలిపి మనం కలగూర అనేది వండుతాం కదా. అవన్నీ ఐదు మడుపులు పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత జనరల్గా మనం చీరలు అవి పెడతాం కదా, సో పెట్టడానికి పసుపు కుంకుమ రాసి అన్నీ పెట్టాను. ఒకసారి చూడండి, ప్రతి ఇయర్ కూడా మేము ఇలాగే చేస్తాం అనమాట. అండ్ ఫైనల్గా దీపం అది వెలిగించి ఇంకా మంచిగా ధూపం అది వేసాం. చూసారు కదా, ఒకసారి ధూపం అది వేసి నీట్గా అన్నీ సర్దాను అనమాట ఫైనల్గా. సో అన్నీ సర్ది రెడీ చేసిన తర్వాత ఇంకా మా అత్తగారు ఉన్నారు కాబట్టి ఫస్ట్ అయితే ఆవిడే ఇంకా కొబ్బరికాయ అయితే కొడతారు. చూసారు కదా, కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టి ఆవిడ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మేమందరం కూడా ఒక్కొక్కరు వెళ్ళి దండం పెట్టుకుంటాం అనమాట. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని అలాగే అక్కడ కూడా సాంబ్రాణి ధూపం వేస్తాం బాగాను పెద్దలు దించేటప్పుడు మాత్రం. సో మా హస్బెండ్ అలాగే పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారనమాట. ఒక్కొక్కరు వెళ్ళి పూజ చేసుకొని దా మంచిగా దండం పెట్టుకొని, పెద్దబాబు గారు కూడా వెళ్ళారు చూసారు కదా. వెళ్ళి సాంబ్రాణి ధూపం వేస్తారు ప్రతి ఒక్కరు కూడా, వేసి పెద్దలకి దండం పెట్టుకుంటారు. చూసారు కదా, ఇలాగ మేము ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేసుకుంటాం అనమాట. సో అంతా అయిపోయిన తర్వాత ఇలాగ ఫోటోలకి ఫోజులు ఇస్తాం అనమాట. లాస్ట్లో మొత్తం మేము మా హస్బెండ్ వాళ్ళు త్రీ మెంబర్స్, అలాగే మా ఆడపడుచు, మేము అందరం వచ్చి అందరం పండగ చేసుకుంటాము. పండగ అంతా కంప్లీట్ అయిపోయి భోజనాలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సరదాగా అలాగా సినిమాకి కూడా వెళ్ళాం అనమాట. డాకు మహారాజ్ అప్పుడే రిలీజ్ అయింది కదా, సో ఆ పిక్స్ మీరు చూడొచ్చు ఇందులోని. సో ఇది ప్రతి సంవత్సరం ఇలా జరుపుకుంటాము. సో మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకుంటారో కమెంట్ రూపంలో చెప్పండి. సో ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.